Hi everyone, నేను మీ Vedika. Please subscribe to Volga News. Don't forget.
పిల్లల్ని కనండయ్యా బాబు అంటూ కొత్తగా ఒక ప్రచారాన్ని అందుకున్నారు చంద్రబాబు. జాతీయ విద్యా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఏపీలో ఉత్తమ ఉపాధ్యాయులకు సన్మాన కార్యక్రమంలో ఈ కామెంట్స్ చేశారు. టెక్నాలజీ వల్ల కొత్త టెన్షన్లు వస్తున్నాయి. కనీసం కుటుంబ సభ్యులతో గడపలేక గొడవలు వస్తున్నాయి. ఒకప్పుడు కుటుంబ నియంత్రణ విషయంలో కూడా ప్రజలకు అవగాహన కల్పించాం. ఇద్దరు బిడ్డలకు మించి ఉంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హులు అని చెప్పాం. కానీ ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. దక్షిణ రాష్ట్రాల్లో మన జనాభా సంఖ్య తగ్గిపోతోంది. అందుకే ఇద్దరు పిల్లలు లేకపోతే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడానికి వీల్లేదు అనే నిబంధన తీసుకురాబోతున్నాం. ఇలాంటి నిర్ణయాలు అమలు చేయకపోతే వెనుకబడతామన్నారు బాబు. యూపీ, బీహార్తో పోలిస్తే మన దక్షిణాది రాష్ట్రాల్లో పిల్లలు తగ్గిపోతున్నారు. IT రంగంలో భార్యాభర్తలిద్దరూ ఉద్యోగులైతే పిల్లల్ని కనడంపై దృష్టి పెట్టడం లేదు. ఈ విషయంలో ఇప్పుడు సరికొత్తగా ఆలోచించాల్సిన సమయం వచ్చిందన్నారు బాబు. ఉపాధ్యాయులు ఇటువంటి అంశాల్ని పిల్లల తల్లిదండ్రులకు వివరించాలి అన్నారు. జనాభాను పెంచుకోవడం ద్వారా 2047లో మన వాళ్లే అన్ని చోట్ల రాణించే వీలు ఉంటుందన్నారు. నిశ్శబ్దం మానండి, పాపులేషన్ మేనేజ్మెంట్ గురించి అందరూ మాట్లాడండి అని చంద్రబాబు నినదించారు. అయితే ఇక్కడ కొసమెరుపు ఏంటంటే వైసీపీ వాళ్ళు చంద్రబాబు చేసిన కామెంట్స్ కి కౌంటర్లు వేస్తున్నారు. బాబు గారు, తమరు ఎన్నో మంచి వాక్యాలు చెప్తారు కానీ ఫాలో కారు సుమి. ముందు ఈ నినాదాన్ని మీ ఇంటి నుంచి మొదలు పెట్టండి. మీకు ఒక మనవడు దేవాంశ్ ఉన్నాడు కదా, మరి లోకేష్ ని మరో బిడ్డను కనేలా మోటివేట్ చేయండి అంటూ కామెంట్ చేస్తున్నారు. Please watch and subscribe for more updates, Volga News.